కంబన్ రామాయణం అంటారు కదా, ఒక్కొక్క కవి ఒక్కోలా ఊహిస్తాడు. రావణాసురుడు సీతాదేవి ఎంతకీ లొంగకపోతే మండోదరిని అడిగట్టు ఉపాయం, ఆడాళ్ళు ఎలా లొంగుతారో చెప్పమని. గొప్ప ఆలోచన మండోదరిని. మీ ఆడాళ్ళకే తెలుస్తుంది, ఎంత చెప్పినా లొంగట్లేదు ఆవిడ అంటే ఈవిడికి విసిగెత్తిపోయి ప్రాణం, వీడు ఎంత చెప్పినా వెంటనే నీకు ఏదో మాయ వేషాలన్నీ తెలుసును కదా, అప్పుడు మాయలేడి వేషంలో వెళ్ళమన్నావు కదా అంటే ఇప్పుడు రాముడి వేషంలో వెళ్ళు అందుట. అంతే కదా, నీకు అనుభవించడమే కదా కావలసింది, నీ శరీరమైన ఏం లేదుగా, జీవుడు అదేగా, వెళ్ళు రాముడి వేషంలో వెళ్ళు అంటే అన్నట్టు వెంటనే రావణాసురుడు కూడా రాముడు వేషంలో పెడితే అబద్ధం ఆడలేం కదా అన్నట్టండి. అది రామచంద్రమూర్తి పట్ల రావణుడి అభిప్రాయం. అదేమిటి మండోదరి ప్రమాదకరమైన సలహా, రాముడు వేషం వేసామంటే అబద్ధం రాదు, నేను నిజం చెప్పేస్తాను అన్నట్టు. రాముడు వేషం వేసినా కూడా నిజం చెబుతాడు అంటే రాముడు ఎంతటి వాడో మనకు అర్థం అవ్వట్లేదా? రాముడిని పూజిస్తే మనమెంత వాళ్ళం అవుతామో మనకు తెలియట్లేదా? రామ పూజలో ఉన్నాం, రామపద్యాలు వింటున్నాం, రాముని భక్తులు ఉంటున్నామంటే అబద్ధం ఆడకూడదు.